విశాఖలో ప్రేమోన్మాది దాడి ఘటనలో నిందితుడు నవీన్ వీరఘట్టం మండలానికి చెందినవాడని విశాఖ సిపి వెల్లడించారు. నవీన్ ఆరేళ్లుగా నక్కా దీపికను ప్రేమిస్తుండగా ప్రవర్తన నచ్చని బాధితురాలి తండ్రి పెళ్లికి ఒక సంవత్సరం ఆగమని చెప్పారని సిపి పేర్కొన్నారు.
ఈరోజు
అన్న కదపరని కొంచెం
మన వైజాగ్ జిల్లాలో పిఎం పాలెం లిమిట్స్లో కొమ్మదిలో ఒక రెంటెడ్ ఫ్లాట్లో ఒక
నిఖిల్ కొంచెం
దురదృష్టకరమైన సంఘటన జరిగింది.
అన్నా, సుమన్ టీవీ దించన్నా కొంచెం.
సైలెంట్.
దామిరి సింగి నవీన్, వయసు
దించన్నా, లెన్స్ ముందు పెట్టు.
26 ఇయర్స్, 26 సంవత్సరాలు, వీరఘట్టం మండలం, నేటివ్ విలేజ్, పార్వతీపురం మన్యం జిల్లా. అతను 6 ఇయర్స్ నుండి
ఇటుపక్క లోలన్నీ ఖాళీ ఉన్నాయి, ఇటుపక్క ఎదరమని.
నక్క దీపిక అని ఇప్పుడు 20 సంవత్సరాలు అమ్మాయికి ప్రేమిస్తున్నారండి.
నరేష్ లోగో పట్టుకుని పడిపోతున్నావు.
ఇప్పుడు రీసెంట్గా పెళ్లి సంబంధాల గురించి కూడా మాట్లాడడం జరిగింది.
లోగో పెట్టమని రాజునికి ఇచ్చి
కానీ ఇప్పుడు నేను తండ్రి గారితో కూడా మాట్లాడాను. తండ్రి ఏమన్నారంటే, నేను 1 ఇయర్ ఆగమని చెప్పాను, ఎందుకంటే అబ్బాయి ప్రవర్తన మాకు
నా సుమన్ టీవీ తీయన్నా అక్కడ ఎవరు? అక్క లోగో కనిపించట్లే.
నన్ను తోసికన్నా.
నచ్చలేదు.
లేదు.
కనిపిస్తుంది, కనిపిస్తుంది. నా దాంట్లో ఉందిలేరా.
సో ఈరోజు ఆ అబ్బాయి
శివానికి ఇచ్చే ఆర్టీవీ శివానికి.
వీరఘట్టం నుండి ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి అమ్మ మీద దాడి చేసి, కత్తితో దాడి చేసి చంపేశారు.
శివాని లోగో పట్టుకుని
ఆ అమ్మాయి కూడా ఇంజ్యూర్ అయినాయి.
శివానికి ఇచ్చాక
సీన్ గారు,
ఆ ముద్దాయి నవీన్ని వెంటాడి శ్రీకాకుళం జిల్లా బుర్జి మండలం అక్కడ పట్టుకోవడం
శివానికి ఇచ్చేవచ్చు కదా లోగో మరి.
నరేష్ భాయ్
జరిగింది.
అలవండి అలవండి,
లోగో పైకెత్తు.
ముద్దాయి నవీన్ని ఇప్పుడు
నరేష్
కొంచెం వెనకేసి సింగర్
తీసుకొస్తున్నాం. అమ్మాయి దీపిక
అన్న బిగ్ టీవీ పైకి, అన్న బిగ్ టీవీ పైకి,
రికవర్ అవుతున్నారండి.
ఓకే.
అన్న బిగ్ టీవీ పైకి.
ఫస్ట్ దగ్గర ఉన్న గాయత్రి హాస్పిటల్కి తీసుకెళ్ళాము.
ఎన్టీవీ
ఇప్పుడు అమ్మాయి స్టేబుల్ గా ఉన్నారండి.
నా మొఖం కానొచ్చు.
లోగో దింపాలి, ఎన్టీవీ దింపాలి.
అమ్మాయిని మెడికవర్ హాస్పిటల్ ఎంబీటీకి తీసుకెళ్తున్నాం.
సీన్ గారు లోగో
సో అమ్మాయి త్వరలో పూర్తిగా రికవర్ చేస్తారని ఆశిస్తున్నాం.
సీను ఇంగ్లీష్ బయట
ముద్దాయిని వెను వెంటనే
సార్, నేను పెట్టుకున్నాను, పెడతాను.
అన్న, ఇది ప్లేయర్ వచ్చేస్తుంది, ప్లేయరు
పోలీస్ వాళ్ళు పట్టుకున్నారని ఆ పోలీస్ వాళ్ళు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాం.
కొంచెం కొంచెం లైట్
లైట్ దింపడానికి అవ్వదు గురు నాకు.
నేను ఆ తండ్రి గారితో అడిగాము, ఈ అబ్బాయి ప్రవర్తన బాగాలేదని మీరు ఎందుకు పోలీస్ వాళ్ళకు చెప్పలేదు?
మనం లోపలికి వెళ్తాం, చీకట్లో వచ్చేస్తాం అనుకున్నాం. నరేష్ అన్న, నీ తల వచ్చేస్తుంది అన్నయ్య.
ఇంతవరకు ఒక్కసారి కూడా ఏ పోలీస్కి చెప్పలేదట.
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఓకేనా?
ఆ తండ్రి అన్నారంటే, ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది, అందుకే నేను పోలీస్కి చెప్పలేదు, తప్పు జరిగింది. ఎందుకంటే నేను చెప్పాను, ఒక మాట పోలీస్కి చెప్పి ఉంటే, లేకపోతే నాకు
కాదురా, నేను ఎంత తెస్తా పడిపోద్ది.
ఏంటన్నా
ఫోన్ ద్వారా తెలియజేసి ఉంటే ఇది జరిగేది కాదు. సో ఆ తండ్రి ఏం చెప్పారంటే, అబ్బాయి జీవితం
నరేష్ నరేష్.
చెప్పినట్టు అవ్వాలి కదా ఇక్కడ.
నాశనం అయిపోతుంది పోలీస్ వాళ్ళకు తెలియజేస్తే, అందుకే నేను చెప్పలేదు, అందుకే ఈ సంఘటన జరిగిందని.
ఒరేయ్, ఈ ఫోన్ ఎవరిదిరా ఈ పక్కన? అన్యా కొంచెం పైకి.